నమస్తే, నా పేరు బాపయ్య, Bharatavarshaకి స్వాగతం. గడిచిన రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వీడియో ఒకటి ఉంది. అందులో ఒక మహిళ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయినా వీరిద్దరూ అంత సన్నిహితంగా ఉంటే చూసేవారికి వచ్చిన ఇబ్బంది ఏంటి అని మీరు అనుకోవచ్చు. వారిద్దరూ సామాన్యులు కాదు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తి జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీ. ఆమె నెల్లూరు జిల్లాలో చాలా పలుకుబడి ఉన్న మహిళ. ఆమెకు తెలియని పొలిటీషియన్లు లేరు, ఆమెకు పరిచయం లేని పోలీసు అధికారులు లేరు. కాబట్టే వారి గురించి బయటకు వచ్చిన వీడియో ఇంత సెన్సేషన్గా మారింది. డబ్బు పలుకుబడి ఉంటే చాలు, జైల్లో ఉన్నా బయటున్నా రాచ మర్యాదలకు లోటే ఉండదు. పరపతి పైసలు ఉంటే చాలు, ఎక్కడ ఉన్నా ఎలాంటి స్థితిలో ఉన్నా ఏమైనా చేసేయొచ్చు అనడానికి రౌడీ షీటర్ శ్రీకాంత్ ఒక ఉదాహరణ. శ్రీకాంత్ జీవిత ఖైదీగా ఉన్నప్పటికీ దర్జాగా రాసలీలలు సాగిస్తున్నాడంటే ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? అసలు ముందు శ్రీకాంత్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతడు ఆషామాషీ ఖైదీ కాదు, కరుడుగట్టిన నేరగాడు. హత్య కేసులో దోషిగా యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు. ఒకానొక సమయంలో జైలు నుంచి పారిపోయాడు కూడా. నాలుగున్నరేళ్లుగా బయటే ఉండి నేర సామ్రాజ్యం విస్తరించాడు. హత్యలు, దాడులు, కిడ్నాపులు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, గంజాయి స్మగ్లింగ్, ఇలా అతడు చేయని నేరమంటూ లేదు. నాలుగు జిల్లాల పరిధిలో సుమారు రెండు వందల మందితో ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్నాడు. మరలా పోలీసులకు పట్టుబడ్డాడు. అయితే జైల్లో ఉన్నప్పటికీ ఏ కాంట్రాక్టు పని ఎవరికి టెండర్లు వేయాలో కూడా అతడే డిసైడ్ చేస్తాడు. జైల్లో ఉంటూనే దందాలు నడిపిస్తున్నాడు. అంతెందుకు, తానుంటున్న జైలు సూపరింటెండెంట్గా తాను కోరిన అధికారిని నియమించుకోదగిన స్థాయికి చేరాడంటే పరిస్థితి ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. శ్రీకాంత్ తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన వ్యక్తి. అతడికి ఒక ప్రియురాలు కూడా ఉంది. ఆమె నెల్లూరు అరుణ. వీరికి ఉన్న పలుకుబడి కారణంగానే ఖైదీగా ఉన్న అతడు పెరోల్ మీద బయట ఉన్నాడు. శ్రీకాంత్ గురించి తెలుసు కాబట్టే అతడికి పెరోల్ ఇవ్వొద్దని స్వయంగా తిరుపతి జిల్లా ఎస్పీ నెల్లూరు జైలు సూపరింటెండెంట్కి నివేదిక ఇచ్చారు. కానీ అధికార పార్టీకి చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులు సిఫార్సు చేయడం వల్లనే అతడికి పెరోల్ వచ్చినట్టు తెలుస్తోంది. ఒక మంత్రి ఈ సిఫార్సులను ఎండార్సు చేస్తూ ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అంటూ కార్యదర్శికి ఆదేశించారు. ప్రభుత్వంలో ఉన్న ఒక ఉన్నత స్థాయి అధికారి అండదండలు పుష్కలంగా ఉండటంతో ఆఘమేఘాల మీద శ్రీకాంత్కి పెరోల్ జారీ అయింది. కానీ ఈ విషయంలో బయటకు తెలియనివ్వకుండా ఆ జీవోను వెబ్లో పెట్టలేదంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే వీరి వీడియో వైరల్ అయిందో ప్రభుత్వం వెంటనే స్పందించింది. హోంమంత్రి అనిత అలర్ట్ అయ్యి దీనిపై సమగ్రమైన విచారణ జరపాలని ఆదేశించారు. అయితే ప్రజాప్రతినిధులు, మంత్రులే సిఫార్సు చేయడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటోంది ప్రభుత్వం. కానీ ఈ విషయంలో ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ కూడా ఎక్కడా ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. అందుకు కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం శ్రీకాంత్ పెరోల్ మీద బయటకు రావడానికి నెల్లూరు అరుణ చక్రం తిప్పారని తెలుస్తుంది. ఈ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలీసులను శాసించినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ పరిచయాల వల్లనే కూటమి ప్రభుత్వంలోనూ పోలీసు శాఖలో ఉన్న సంబంధాలతో మళ్లీ చక్రం తిప్పుతున్నారట నెల్లూరు అరుణ. ఏది ఏమైనప్పటికీ ఈ వ్యవహారంలో మరీ చర్చనీయాంశం కావడంతో సర్కారు అలర్ట్ అయిపోయింది. మంత్రి అనిత కూడా సీరియస్ అయ్యారు. ఫలితంగా రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ రద్దయిపోయింది. అతడిని మళ్ళా జైలుకు తరలించారు. ప్రభుత్వంలో అత్యంత కీలక అధికారి సూచనతోనే రౌడీ షీటర్కు పెరోల్ ఇచ్చినట్లు హోమ్ సెక్రటరీ మంత్రి అనితకు చెప్పారు. ఈ క్రమంలో శ్రీకాంత్ పెరోల్ రద్దు చేసి విచారణకు ఆదేశించారు హోంమంత్రి అనిత. ఈ విషయంలో తనకు వీలైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని కూడా అధికారులను ఆదేశించారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా ఉంది. అయితే శ్రీకాంత్ పెరోల్ మీద బయటకు వచ్చాక ఒక ఎమ్మెల్యేను కలిసినట్టుగా కూడా సమాచారం అందుతోంది. రౌడీ షీటర్ శ్రీకాంత్ పోలీసుల అదుపులో ఉన్న సమయంలో కూడా మహిళతో సన్నిహితంగా ఉండటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రౌడీ షీటర్ శ్రీకాంత్కు పోలీసులే సహకరించారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలపై పోలీసులు ఇప్పటి వరకు స్పందించలేదు. దీంతో పోలీసుల సహకారంతోనే ఈ ఘటన జరిగి ఉండవచ్చు అని నెటిజన్లు కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇక రౌడీ షీటర్ ఇంత ధైర్యంగా నిబంధనలను అతిక్రమిస్తుంటే జైలు అధికారులు, పోలీసు అధికారులు ఏం చేస్తున్నారంటూ ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.